నమస్తే, welcome to hot popcorn debate. Viveka హత్య జరిగి 6 ఏళ్లు పూర్తవుతుంది. ఈ హత్య జరిగిన దగ్గర నుంచి ఈ కేసు కీలక మలుపులు తిరుగుతూ చిక్కుముళ్ళుగా గొలుసుకట్టుగా ఇప్పటికీ కూడా ఒక ఎడ్జికైతే రాలేదు. ఇక ఇదే అంశంపై నిన్న 2 ఘటనలు జరిగిన నేపథ్యంలో ఈ కేసు మళ్లీ తెర మీదకు రావడం సంచలనంగా మారడం జరిగింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఫిర్యాదు అయితే, మరొకటి వివేకా కుమార్తె వైఎస్ సునీతారెడ్డి సిబిఐపై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసులో మనం 10 రోజులకు ఒక న్యూసు, నెలకు ఒక న్యూస్ వింటూ ఉన్నాం. కానీ ఈ కేసు మాత్రం ఒక కొలిక్కి రావట్లేదు. తాజాగా మొన్న ఆయన వర్ధంతి రోజు ఆయన కుమార్తె భావోద్వేగానికి గురవ్వడం, సాక్షులు చనిపోతున్నా కూడా సిబిఐలో చలనం లేదు అని చెప్పి ఆవిడ బాధపడటం మనం చూసాం. అయితే ఇప్పుడు తాజాగా అదే సిబిఐపై ఆవిడ హైకోర్టులో పిటిషన్ వేసింది అంటున్నారు. సో మీరేం చెప్తారంటే ఈ కేసు ఇప్పటికైనా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? సిబిఐలో ఇప్పటికైనా ఒక మూవ్మెంట్ ఉంటుందంటారా? మీరేమంటారు?
ఇది మర్డర్ కేసా, ఫుట్బాల్ మ్యాచా? అంటే ఒక హత్య కేసుని ఇలా బంతి ఆడటం, ఫుట్బాల్ ఆడుతున్నారు. ఏది 6 ఏళ్లుగా అంటే ఒకటి ఫుట్బాల్ ప్లేయర్స్ ఆడతారు, కానీ ఈ ఫుట్బాల్ని ఎంపైర్స్ కూడా ఆడుతున్నారు. ఏది వివేక హత్య కేసుని ఇవాళ బంతి ఆడుతున్నారంటే నువ్వు బంతి ఎవరని అడగచ్చు. ప్లేయర్లు ఎవరో చెప్పారు మాస్టారు, మరి బంతి ఎవరంటే బంతి సునీత. ఇవాళ సునీతని బంతి ఆట ఆడుతున్నారు. ఏది హంతకులు ఆటగా మారింది. ఇప్పుడు ఇది ఒక హంతకుల ఆటగా మారిందనమాట. న్యాయ వ్యవస్థతో ఆడుతున్నారు, దర్యాప్తు సంస్థలతో ఆడుతున్నారు. అఫ్కోర్స్ జ్యుడిషియరీ కూడా ఆడుతోంది, లేకపోతే ఏజెన్సీ కూడా ఆడుతోంది. ఏది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా ఆడుతోంది అనమాట. ఇక్కడ అదే అంటోంది, ఎంపైర్లు కూడా ఇందులో ఆట ఆడుతున్నారంటే ఇవాళ ప్రజలు ఇదంతా చూస్తున్నారు. ఈ కేసు ఏంటి, దీని దర్యాప్తు క్రమం ఏంటి, న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయి, ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తోంది, హంతకులు ఏం చేస్తున్నారు, వీటన్నిటికీ మౌన ప్రేక్షకులు ఎవరు? ప్రజలు. అంటే ట్రాజెడీ, విషాదం, బంతి సునీతదనమాట. తను నిన్న వర్ధంతిలో, ఇందాక నువ్వు మీరు ఇంట్రోలో కూడా అన్నారు, వాళ్ళ నాన్న వర్ధంతి 6 ఏళ్ళు అయిపోయి చనిపోయి ఇప్పుడు 7వ ఏడాది, ఒక్కటే వెళ్ళింది, నివాళులు అర్పించింది, బాధపడింది, ఆవేదన చెందింది. శిక్ష మాకు పడ్డట్టుంది, మా అమ్మకి నాకు శిక్ష పడింది, హంతకులకి శిక్ష పడలేదు. 8 మందిలో ఒకటి తప్ప అందరూ బయటే తిరుగుతున్నారు, సినిమాలు తీసుకుంటున్నారు. <laughs> ఏది ఇప్పుడు ఈ సినిమా తీసింది ఎవరు? ఈ హత్య సినిమా వెనక ఉన్న సూత్రధారు ఎవరు? పాత్రధారులు తీసేసే ఎవరెవరో వాళ్ళు పొట్టకూటి కోసం యాక్షన్ చేసి ఉంటారు. ఆ వైఎస్ అవినాష్ అన్న యూత్, ఆ యాప్లు ఎవరు, దానికి అడ్మిన్ ఎవరు, దానిలో ఈ సినిమా ఎందుకు ప్లే చేస్తున్నారు? ఆ పవన్ కుమార ఎవరు, అతను ఎవరు, ఏదో A1 A2 A3గా పెట్టారు. సునీల్ దానిపైన కంప్లైంట్ చేశాడు. వాళ్ళమ్మ మరి ఆమెకి లేనిపోయిన సంబంధాలు అంటగట్టారు ఆ సినిమాలో. ఎవరు? అది తప్పు. ఏది? ఒక మహిళకి అక్రమ సంబంధాలు అంటగట్టడం. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి మీడియా రాయొచ్చు, సొంత బాబాయికే అక్రమ సంబంధాలు అంటగడుతూ రాసిన మీడియా మనం దాన్ని క్వశ్చన్ చేయటం లేదు. ఇక్కడ ఇష్యూ ఏంటి? ఈ విధంగా ఎవరు పడితే వాడు అనుకున్నది డబ్బులు ఉన్నాయి కాబట్టి సినిమా తీసి వదిలేయటం అంటే కేసు ఆల్రెడీ పక్కదోవలోనే నడుస్తుంది. ఇక నువ్వు పక్కదోవకు నెట్టేదేముంది దీన్ని? ఇదేమైనా సరైన దోవలో నడుస్తుందా? అది కాదు, ప్రజల్ని తప్పుదారి పట్టించటం. ఈ సినిమా తీయటం వెనక ఉద్దేశం ఏంటంటే ప్రజలని మళ్ళా మోసం చేయటం అన్నమాట. ఈ సినిమా ప్రజల్లోకి వాడు ఎందుకు ఆ యాప్ అలా దాన్ని వదులుతున్నారు, సర్క్యులేట్ చేస్తున్నారు? జనంలో సునీత మీద ఏహ్యత పుట్టించటం, రాజశేఖర్ సునీత భర్త మీద అసహ్యం పుట్టించటం. అంటే ఏంటి? సునీత రాజశేఖర్ వాళ్ళు కూడా ఈ హత్య అప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి అన్నది. ఆ రోజు సునీత సీఎం కాగానే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడిగింది, అన్నయ్య cbi ఎంక్వైరీ అడిగావు కదా నువ్వు, చంద్రబాబు మీద వేసాం కదా, ఇది నారాసుర రక్త చరిత్ర అని మన సొంత మీడియాలో రాశాం కదా, ఈ కేసు నువ్వు సీఎం అయ్యావు కాబట్టి నువ్వు స్పీడప్ చేయమని అడిగితే అతను నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు. ఏంటి ఇక మళ్ళా వచ్చి రెండోసారి అడిగితే అసలు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ముఖ్యమంత్రిగా ఇతను చెల్లిని అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఆమె డీజీపీ దగ్గరికి వెళ్ళింది. ఎవరు? గౌతమ్ సవాంగ్ దగ్గరికి. సవాంగ్ ఏమన్నాడు ఆమెతో? అమ్మ మరి మీ అన్నే నాకు రెండు కళ్ళు అన్నాడు, నన్ను ఏం చేయమంటావు, అవినాష్ రెడ్డిను మరి సునీత ఇద్దరు నాకు సమానమే అన్నాడు. మళ్ళా వచ్చింది ఎవరు? అన్న దగ్గరికి. తర్వాత మళ్ళా వస్తే క్యాబినెట్ ఉంది చెప్పు అని నుంచున్నాడంట. అప్పుడేంటి ఈ మాట అనేసాడంట. ఏమో అవినాష్ చేశాడని నమ్మకం ఏంటి, దీని వెనక నువ్వు మీ ఆయన కూడా ఉన్నారని వాళ్ళు అంటున్నారు, ఆస్తి కోసం రాజశేఖర్ మీద పోతోంది, అది చేపిస్తా ఇది చేపిస్తా అన్నాడంట. మళ్ళా ఇంకో జిమ్మిక్. అదే ఈ హత్య సినిమాలో కూడా చూపించారు. అంటే ఈ హత్య సినిమా టార్గెట్ సునీతగా తీయటం, లేకపోతే మన దుర్గా కుమార్ గారు చెప్పినట్టు టార్గెట్ దస్తగిరి, టార్గెట్ ఈ సునీల్ యాదవ్, ఆ నలుగురినే దోషులుగా చూపించి పాత్రధారులను చూపించి సూత్రధారులను తప్పించడం కోసం తీసిన సినిమాగా దీన్ని చూడాలి. అంటే దీన్ని అన్నది అదే మనం హంతకుల ఆట అన్నమాట. ఏది వేటాడాల్సిన cbi జ్యుడిషియరీ కూడా ఈ ఆటలో ఆడుకుంటున్నారా? మరి నిన్న సునీత వేసిన పిటిషన్ అదే మనకు తెలుస్తుంది. 13 లక్షల ఫైళ్ళు ఉన్నాయంట.
13 లక్షల ఫైళ్లలో 2 ఏళ్లలో cbi court 13,000 తెరిచిందంట ఫైల్స్. ఇంకెప్పుడు తెరుస్తారు, ఎప్పుడు చదువుతారు, అసలు ఆ హార్డ్ డిస్క్ ఏంటి అంటే ప్రింట్ చేయడానికి వీల్లేనంతగా ఫైల్స్ తయారు చేయడం, లక్షల పేజీలు. వీళ్ళకేమో ప్రింటింగ్లో ఉంటే స్టడీ చేయగలరు, హార్డ్ డిస్క్లో ఉంటే స్టడీ చేయలేనట్టుగా జ్యుడిషియరీని నెట్టడం. What a strategy! అదిరిందా స్కెచ్, అదిరిందా? ఇదే స్ట్రాటజీ నీకు ఎప్పుడు కనపడుతుంది, ఎక్కడ కనపడుతుంది? జగన్మోహన్ రెడ్డి పాత కేసులు, cbi 12 కేసులు ఉన్నాయి చూసావా? ఏది 1,00,000 కోట్లు లేకపోతే 43,000 కోట్లు అని అన్నది కదా cbi. 9 ఈడీ ఛార్జ్షీట్లు, ఏదది? మనీ లాండరింగ్, 6 దేశాలతో మనీ లాండరింగ్. ఆ కేసుల్లో జగన్ ఏమైనా చేయగలిగారా? ఎన్నేళ్ళ నుంచి బెయిల్ మీద ఉన్నాడు? 12 ఏళ్ల నుంచి. ఎంతమంది జడ్జీలు మారారు? 7 జడ్జీలు మారారు, చచ్చిపోయారు, కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యారు. మొత్తం ఇంటాడు జడ్జి గారు తీర్పు ఇచ్చేటప్పటికి ట్రాన్స్ఫర్ అయిపోద్ది, లేకపోతే తీర్పు ఇచ్చేటప్పటికి రిటైర్ అయిపోతాడు. నిన్న మరో వార్త నువ్వు చెప్పలా, బీపీ ఆచార్య మీద కేసు కొట్టేశారు. ఆ కేసుల్లో బీపీ ఆచార్య ఐఏఎస్ మీద ఈడీ నీకు ఇంకేం సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపోమ్మని.
ఐఏఎస్.
అంటే జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఎప్పుడో ఒకప్పుడు ఆ cbi 12, 9 కొట్టేస్తారా? అక్కడ కూడా లక్షలాది పేజీలు, అక్కడ కూడా వందలాది సాక్షుల విచారణ, వేలాది డాక్యుమెంట్స్, ఫైల్స్, అంటే డిశ్చార్జ్ పిటిషన్లు
కేసు ప్రొలాంగ్ అయ్యే కొద్దిగా స్ట్రాంగ్నెస్ తగ్గిపోతూ ఉంది.
అవును, అదే వాళ్ళ ఉద్దేశం.
136 డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు? సేమ్ ఎపిసోడ్, అదే గేమ్ ఇక్కడ కూడా ఆడుతున్నారు. అందులో ఆటగాళ్లే, ఇందులో ఆటగాళ్ళు అనమాట. నోబెల్ ప్రైజ్ ఒకటి ఇస్తారు, నీకు తెలుసా ఏంటి? సైంటిస్టులకి లేకపోతే వినూత్న ఆవిష్కరణలు చేసిన వాళ్ళకి సైన్స్లో వివిధ రంగాల్లో నోబెల్ ప్రైజు పీస్కి కూడా ఇస్తారు, శాంతికి కూడా.
పీస్ పీస్
మహాత్మా గాంధీ బాగా బాగా ఆయన ఎవరు మన సౌత్ ఆఫ్రికా ఆయన నెల్సన్ మండేలా, ప్రపంచ శాంతికి పాటుపడిన వాళ్ళకు కూడా ఇస్తారు నోబెల్ ప్రైజ్.
మండేలా, నెల్సన్ మండేలా,
అటు సైన్స్ వాళ్ళకి ఇస్తున్నారు, సైంటిస్టులకి, ప్రపంచ శాంతి కాముకులకి ఇస్తున్నారు. మరి మా నేరగాళ్ళకి అంటే క్రిమినల్స్కి కూడా ఇవ్వచ్చు కదా మంచి నోబెల్. పాపం ఆయన పేరు వద్దులే, లేకపోతే మీరు పెట్టండి ఇంకో పేరు, డంబెల్ అని పెడతారా? డంబెల్ అంటే మొద్దు సీన్ గుర్తొస్తాడు, డంబెల్తో చంపిన వాళ్ళు. డంబెల్ వద్దులే, క్రైమ్ బెల్ అని పెడతారా?
రాజారెడ్డి గారి పేరు పెట్టారు.
క్రైమ్ బెల్ అని పెట్టండి, మర్డర్ బెల్ అని పెట్టండి, ఏదో ఒక బెల్ మాత్రం అవార్డు ఇవ్వాల్సిందే.
రాజారెడ్డి గారి పేరు.
ఏది ప్రైజు? అంతర్జాతీయ పురస్కారానికి అర్హులైన క్రిమినల్స్ని ఇచ్చిన ఘనత వహించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఏది అంతర్జాతీయ పురస్కారాలకే మన క్రిమినల్స్ అర్హుల. కేసు కొండెక్కిందమ్మా, కేసు ఎప్పుడో కొండ ఎక్కిచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా. కేసు ఇంకెక్కడుంది? ఇప్పుడు 13 లక్షల ఫైళ్ళు అంటే నీకు అక్కడ కనపడతల్లా, ఇది అయ్యేది కాదు, చచ్చేది కాదు.
4-5 సంవత్సరాలు పడుతుందంట రోజువారీ విచారణ చేయడానికి.
అంటే ఏంటంటే ఇదంతా ఒక స్కెచ్, ఒక ప్లాన్, ఒక పకడ్బందీగా మనం చూసినట్లయితే మొదటి నుంచి 6 ఏళ్లలో ఈ కేసును ఎలా నడిపారు, ఎలా జరిగింది ఆ హత్య, ఇవన్నీ చూస్తే నీకు రాజమౌళి అయితే 6 సినిమాలు తీయాలి. ఇది బాహుబలి 1, బాహుబలి 2 తీశాడు. ఇది మాత్రం నీకు సీక్వెన్స్ 6 తీయాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు 6 చనిపోయారు. ఏది ఇప్పుడు ఇతనికి రక్షణ కల్పించమని ఇతను అడిగాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన అతని పేరేంటి, సునీల్ యాదవ్. దస్తగిరి, అసలు దస్తగిరి భార్య మొన్న గొడవ చేసింది. ఏంటి, ఆ మీద పడి అవినాష్ అన్న, రవి అన్న అంటే ఎవరు, రవి, అవినాష్ పేరు చెప్పి సంవత్సరంలో మీ ఆయన నరుకుతామన్నారు. ఎవరిని? దస్తగిరిని. ఉండనిస్తారా సంవత్సరం అన్న దస్తగిరిని? లేకపోతే ఇతనెవరు, సునీల్ యాదవ్ పరిస్థితి ఏంటి? ఇతను మరి ఇవాళ వీళ్ళని కాపాడుకోవటం ఒక ఎత్తు, ఆ కేసు కొలిక్కి తీసుకురావడం ఒక ఎత్తు, హంతకుల్ని అరెస్ట్ చేయడం ఒక ఎత్తు, ఈలోపు బంతి ఆట. అంటే ఎలా చనిపోయారు ఆరుగురు? ఇప్పుడు నిద్రపోతున్నాడు ఎవరు, గంగాధర్ రెడ్డి. నిద్రపోయే గంగాధర్ రెడ్డి ఎట చచ్చిపోయాడు? 49 ఏళ్ళు. అతను 10 కోట్లు కనుక ఇస్తే ఈ కేసు నేను ఎత్తనేసుకుంటే 10 కోట్లు ఇస్తామన్నారని అతనే cbiకి చెప్పాడు. నిద్రలో చచ్చిపోయాడు. నీకేమన్నా అనుమానం ఉందా? అంటే ఒకడు శ్రీనివాసరెడ్డి, వాడు మరి కూల్ డ్రింక్లో విషపు గుళికలు కలుపుకొని చచ్చిపోయాడు. అంటే 2 సార్లు అతను ఎస్పీకి ఫిర్యాదు చేశాడు, నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రాణహాని ఉందని. అతను సూసైడ్ నోట్ రాశాడు. సూసైడ్ నోట్ ఎలా ఉంది? ఎన్ని దస్తూరీలు ఉన్నాయి దాని మీద? 2 దస్తూరీలు. అంటే ఏంటి, ఏం జరుగుతోంది? 36 ఏళ్ళు ఒక డాక్టర్ గారు డమాల్ చచ్చిపోయాడు. ఆయన వయసు ఎంత? 36 ఏళ్ళు. ఆయన వెళ్ళి cbiకి వాంగ్మూలం ఇచ్చాడు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వీళ్ళందరి గురించి ఆయన కూడా చెప్పాడు cbiకి. కానీ 36 ఏళ్లకే డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి చచ్చిపోయాడు.
అభిషేక్ రెడ్డి.
అతను అసలు అక్కడ ఎంపీ క్యాండిడేట్ అన్నారు. అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వట్లేదు జగన్, ఇంత మరి నిందపడింది కదా, మరి అమ్మ వద్దంటోంది, చెల్లెళ్ళు ప్రచారం చేస్తున్నారు, శాపాలు పెడుతున్నారు, అవినాష్ని తప్పించి ఇతనికి ఇస్తారన్నారు టికెట్ కడప ఎంపీగా. అతనే జగన్మోహన్ రెడ్డికి ఇన్ఛార్జి ఎక్కడ పులివెందుల్లో. ఈయన ముఖ్యమంత్రి కదా, ఈయన పులివెందుల వెళ్ళకపోతే ఆయన చూస్తాడని అతన్ని పెట్టుకున్నాడు. 36 ఏళ్ళకి చనిపోయాడు. అదేదంటే ఏదో మెదడు గిదడు అంటారు, ఏదో బ్రెయిన్కి సంబంధించింది అంటారు.
70 ఏళ్ల వృద్ధుడు, ఫేమస్ డాక్టర్ పులివెందుల, ఒక ముఖ్యమంత్రి గారికి వియ్యంకుడు, ఒక ముఖ్యమంత్రి గారికి మాంగారు, పిల్లనిచ్చిన మాంగారు, డమాల్, కరోనా అన్నారు అపోలోలో. కరోనా వచ్చిన విజయసాయిరెడ్డి బ్రహ్మాండంగా ఉన్నాడు, కరోనా వచ్చిన బొత్స సత్యనారాయణ బ్రహ్మాండంగా ఉన్నాడు, ఎల్లంపల్లి శ్రీనివాస్ అపోలోలోని వీళ్ళకి కూడా ట్రీట్మెంట్, వీళ్ళు బతికారు, ఆయన చచ్చిపోయాడు. అరే ఆ రంగన్న వాచ్మన్న లేటెస్ట్ డెత్, స్లో పాయిజనా, ఏదో గాయం కాలికి అంటారు, కాలికి గాయమైందంటారు, మరేమో స్లో పాయిజన్ అన్నారు, మరి అది సిట్టు వేసినట్టున్నారు. అసలు దీనిపైన నీకు క్యాబినెట్లో డిస్కషనా? అది మంత్రి మండలి, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్, ఈ సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలి, పెట్టుబడులు ఎలా తేవాలి, పరిశ్రమలు ఎలా పెట్టాలి, యువతకు ఉపాధి ఎలా కల్పించాలి, మనం ఇన్ని హామీలు ఇచ్చాం కదా, ఏంటి సూపర్ సిక్సా, అవి ఎలా అమలు చేయాలి, ఎన్ని చేశాం, ఈ కదా డిస్కషన్ చేయాల్సింది క్యాబినెట్లో. ఏం చేశారు, దేని మీద డిస్కషను? చంద్రబాబు అసలు ఆయన చాలా ఫీల్ అయ్యారంటే, ఏంటి అసలు ఈ చావులేంటి, ఆరుగురు ఢమ ఢమ ఆరుగురు చనిపోవడం ఏంటంటే డీజీపీని పిలిచారట, హరీష్ కుమార్ గుప్తా. ఏం చేస్తాడు గుప్తా? ఫుట్బాల్ అంటే ఆయన చెబుతాడా? బంతాట ఆడుతున్నారని ఆయన చెప్పగలరా? డీజీపీ చెప్పగలరా? జడ్జి గారు చెప్పగలరా? cbi డైరెక్టర్ చెప్పగలడా? మొత్తానికి ఫుట్బాల్ మాత్రం మామూలుగా ఆడట్లేదు. హంతకులదే ప్రస్తుతానికి పైచేయిగా ఉంది. మరి రాబోయే మ్యాచ్ ఎట్లుంటుందో చూడాలి. ఇప్పటికీ విరామం ప్రకటిస్తావా? <laughs>